హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా మంచి ఆఫర్ సేల్ అండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Satin digital print sari, fresh piece ఇది. స్వరోస్కి స్టోన్ వస్తుంది ఈ విధంగాను. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ మళ్ళీ చూపించమ్మా. సో ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. జస్ట్ సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి, ఫ్రీ షిప్పింగ్. తీసేమ్మా. Seven double nine, free shipping. Next ఇది కూడా బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మొత్తం ఇలాగా ఆల్ ఓవర్ అయితే వచ్చేస్తుంది. So all over sari, blouse plain వచ్చేసింది. బ్లౌజ్ ఈ విధంగా బుటాతో వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ త్రిబుల్ నైన్ పడుతుందండి. జస్ట్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను ఈ శారీ. పదిహేను వందల పైన అలా అమ్మిందేను మనము. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ బ్రాసో శారీ. ఇది కూడా అంతే, త్రిబుల్ నైన్ పడుతుంది. సో మంచి కలెక్షన్, ఫ్రెష్ పీస్ ఇది. బ్లౌజ్ ఒక్కసారి చూపించరా. కట్ బ్రాసో అంటారండి, బాగుంటుంది బ్రాసోలోనే. సో బ్లౌజ్ కూడా చూసారా, మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్గా త్రిబుల్ నైన్ పడుతుందండి. నెక్స్ట్ ఇది కూడా నిఖితా బ్రాండ్లో georgette sari, nine hundred. Triple నైన్ది nine హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం మనం. బ్లౌజ్ చూపిస్తాను. సో స్మాల్ ప్రింట్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. నిఖితా బ్రాండ్ ఇది, బేలా కాదు. కొంచెం కాస్ట్లీ ఉంటుంది బేలా కన్నా. అయితే ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం ఇది. ఓవరాల్ శారీ త్రిబుల్ నైన్ పడుతుందండి. Triple nine, free shipping. Next ఇది కూడా నిఖితా బ్రాండ్. ఇది సాటిన్ ఫీల్ వస్తుంది. ఇది కూడా త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్గా పన్నెండు వందలు ఇది, త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. సాటిన్ ఫీల్ వస్తుంది ఇది, జార్జెట్ కాదు, సాటిన్ ఫీలు. బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. So overall sari just triple nine. ఇది కూడా సాటిన్ ఫీల్ వస్తుందండి. ఎంత బాగుందో ఈ ఫ్యాబ్రిక్ అయితే, ఎక్సలెంట్ ఉంటుంది మనకి. మిక్స్లో కాబట్టి వచ్చింది. డ్యామేజ్లు ఏమీ ఉండవు, అసలు డ్యామేజ్లు కాదు. బ్లౌజ్, సో ఇదిగోండి, బ్లౌజ్ ఈ విధ ఈ విధంగా వస్తుంది. జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ వాషబుల్ శారీ. ఇదైతే త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ ఇది త్రీ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. ఏ శారీ అయినా ఫ్రీ షిప్పింగే, కానీ ఇలాంటివి ఏంటంటే ఒకటి రెండు కలిపి తీసుకోండి. మరీ సింగిల్ శారీ అంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము. Next Bela, eight fifty free shipping అండి. బేలా జార్జెట్ శారీ రెగ్యులర్గా మనం అమ్మేదేను. So eight fifty free shipping. So దీనికి కూడా బ్లౌజ్ ఇదిగోండి, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్. ఇవి బేలా కదా, జారిపోతున్నాయి, ఫోల్డింగ్కి రావట్లేదు. కానీ కలరు, డిజైన్ అది చూసుకోండి. సో ఇదిగోండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కతాన్ బెనారస్ శారీ. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. కతాన్ బెనారస్ శారీ, ఇమిటేషన్ కతాన్ వస్తుంది మెటీరియల్. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్. ఎక్సలెంట్గా ఉంది మేడం. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. మంచి రెడ్ కలర్ శారీ. డిజైన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. డిజైన్ పైకి కొంచెం పై పట్టుకోమా. సో ఇది చూడండి. సో ఈ విధంగా వస్తుంది. సిక్స్ సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా అండి, సాఫ్ట్ నెట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. సో బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది ఈ విధంగా.
హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి మొత్తం వర్క్ వచ్చేస్తుంది. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది డోలా అండి. లెవెన్ హండ్రెడ్ పడుతుంది బ్లౌజ్ లేకుండా. వితౌట్ బ్లౌజ్లో డోలా శారీ లెవెన్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ మంగళగిరి పట్టు శారీ అండి. ఇది కూడా త్రిబుల్ నైన్. సో ఆల్రెడీ ఇంతకుముందు మనం ఆఫర్ సేల్లో అమ్మాము. ప్యూర్ మంగళగిరి పట్టు ఐటము ఆఫర్ సేల్లో అయితే ఉంది. జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుందండి. ఇది ఉండు ఎల్లో, డార్క్ ఎల్లో కాదు, ఒక నిమిషం ఇదిగోండి, బిస్కెట్ ఎల్లో కలర్ లాగా వస్తుంది కలర్. ఇది ఒరిజినల్ కలర్. నెక్స్ట్ ఇది కూడా డోలా శారీ అండి. ఫోర్ డబల్ నైన్ బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. Four double nine free shipping వస్తుంది. నెక్స్ట్ ట్యాబీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో శారీ మొత్తం కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి మీకు. మిక్స్లో అది మిస్ప్రింట్ ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. Sari price thirteen double nine. Next ఇది కూడా అంతే, మనం ఆఫర్లో ఇస్తున్నాము. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఆర్గంజా శారీ. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. Next Maheshwari cotton, Maheshwari silk, Maheshwari cotton మనం రెగ్యులర్గా అమ్ముతానే ఉన్నాము. థర్టీన్ డబల్ నైన్ అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ప్రింటెడ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఫ్రెష్ ఇది. ఇదైతే ఫ్రెష్ పీస్ అండి. జస్ట్ థర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. జూట్ జార్జెట్ కాంట్రాస్ట్లో చూడండి బ్లౌజ్, సూపర్ బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజు చాలా చాలా బాగుంది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది four double nine free shipping అండి. సిల్క్ శారీ, వాషబుల్, క్లాత్ బాగుంటుంది. బ్లౌజ్ ఇది జస్ట్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది, నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా ఫా ఫ్యాన్సీ అండి. కొంచెం ఇలా వస్తుంది క్లాత్ అనేది, ఆర్గంజా కాదు కానీ fancy digital print. Sari blouse మొత్తం ఈ విధంగా వస్తుంది మీకు. So this is the blouse. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ ఇదంతా కూడా త్రిబుల్ నైన్ది సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. త్రిబుల్ నైన్ సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. మొత్తం డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ కాన్సెప్ట్ వస్తుంది. నెక్స్ట్ డోలా శారీ అండి. ఇది కూడా బోర్డర్ స్కాలప్ ఈ విధంగా వస్తుంది. క్రేప్ క్రేప్ డోలా చాలా బాగుంది. పదిహేను తొంభై తొమ్మిది పడుతుంది. పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుంది. ఆరెంజ్ కలరు పదిహేను తొంభై తొమ్మిది. డోలా కూడా కాదు ఇది, క్రేప్ డోలా వస్తుంది మెటీరియల్. చాలా చాలా బాగుంది క్రేప్ డోలా. నెక్స్ట్ టస్సర్ అండి. ఇది కూడా seven fifty free shipping. Blouse చూపించిరా. Tussar digital print sari seven fifty free shipping. Colour combination కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది దీనికి. బ్లౌజ్ కూడా ఇలాగ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్. నాలుగు యాభై, నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం ఇంకా ప్లెయిన్ వస్తుంది మీకు. ఓకేనా? శారీ మొత్తం ప్లెయిన్. పళ్ళు చూపించు. పళ్ళు వచ్చేసరికి ఇలాగ మనకి ప్రింటెడ్ పళ్ళు వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ ఆర్గంజా అండి, స్టోన్ వర్క్ వస్తుంది. ఇది కూడా డిజిటల్ ప్రింటెడ్ ఉంటుంది శారీ. రా సిల్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సెవెన్ డబల్ నైన్, ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. టస్సరు ఎంబ్రాయిడరీ వర్క్ ఆరు తొంభై తొమ్మిది, six double nine free shipping అండి. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది, ఆయిషా బ్రాండ్లో work, six double nine free shipping. ఇది కూడా వాషబుల్ శారీ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ వస్తుంది మీకు. చాలాసార్లు పెట్టాం మనం ఇవి. Full sari five fifty free shipping. ఇది కూడా డోలా శారీ అండి, త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. రన్నింగ్ పళ్ళు ఉంటుంది దీనికి, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్ సపరేట్గా ఏమి రాదు. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ బెన్నీ సిల్క్ శారీ అండి, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా డోలా శారీ అండి. ఓన్లీ శారీ ఇది, బ్లౌజ్ రాదు. ఓన్లీ శారీ, బ్లౌజ్ అయితే రాదు. పదకొండు వందలు. శారీ మొత్తం ఇలా రెడ్ కలర్ అండి, లంగా ఓణి స్టైల్ ఇది. షోల్డర్ వచ్చేసరికి మనకి ఇలాగా పింక్ షేడ్ లాగా వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి పింక్ షేడ్. శారీ మొత్తం ఇలా రెడ్ కలర్ వస్తుంది. ఇక్కడ షోల్డర్ పార్ట్ నుంచి కూడా ఇలా పింక్ షేడ్ వస్తుంది. పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, అర్థమైంది కదా? కొంచెం క్లియర్గా చూసుకొని తీసుకోండి. శారీ మొత్తం ఇలా కంప్లీట్గా రెడ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా అండి, లైట్ కలర్ ఒకటే ఉండిపోయింది. సో నేను చూడండి డోలా వస్తుంది మెటీరియల్. ఇదిగోండి బ్లౌజ్ కూడా క్రేప్ బ్లౌజ్ ఇచ్చారు. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. పదిహేను వందలు పద్దెనిమిది వందలు అలా అమ్మింది నేను. ఒకటే ఉంది light colour, triple nine. Next ఇది టిష్యూ అండి, ఎక్సలెంట్గా ఉంది టిష్యూ శారీ. పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తున్నా, ఇరవై మూడు వందలు అలా అమ్మింది. సో ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి బోర్డరు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది వేసుకోరు ఒకసారి. పైన బోర్డర్ కూడా కనిపిస్తుంది మీకు, పైన బోర్డర్ కూడా చూడండి. టిష్యూ శారీ ఎంత బాగుందో. జస్ట్ ఫోర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా ఆఫర్ ప్రైస్, ఒక్కటే పీస్. తర్వాత లెనిన్ శారీ అండి, ఇది కూడా అంతే, సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. పన్నెండు వందలు అలా అమ్మిందండి, పదిహేను వందలు అమ్మింది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ వేసుకో. ఆరు వందల తొంభై తొమ్మిది, ఫ్రెష్ పీస్ ఇది, ఆరు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, బోర్డర్ ఈ విధంగా వస్తుంది, fancy variety, five hundred free shipping. Blouse లేదా? సో దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి, బ్లౌజ్ లేదు, five hundred free shipping. Next ఇది కూడా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది, ఎనిమిది వందలు పడుతుంది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్, ఇదిగో బ్లౌజ్. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మనకి, eight hundred free shipping. Next ఇది కూడా త్రిబుల్ నైన్ అండి, chiffon embroidery work sari, thirteen double nine అలా అమ్మింది నేను. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, త్రిబుల్ నైన్ పడుతుంది, triple nine free shipping. Katan Banaras sari, ఇది కూడా త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, ప్యూర్ కతాన్ బెనారస్ శారీ, రెండు వైపులా బోర్డర్ వస్తుంది, మొత్తం వీవింగ్ స్టైలు, ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది, triple nine free shipping. Next ఇది ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ అండి, only five hundred free shipping, four double nine free shipping. So blouse ఇదిగోండి ప్లెయిన్ ఇట్లా వస్తుంది బ్లౌజు, శారీ మొత్తం ఇది only five hundred free shipping. Next ఇది కూడా అంతే, five hundred free shipping, fancy tussar, చాలా బాగుంది. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, five hundred free shipping. Maximum అన్ని ఆఫర్లోనే ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ ఇవాళ ఒక్కరోజు ఆఫర్ వీడియో, ఇంకా ఆఫర్లు కూడా అయిపోయినాయి లేవు. Five hundred free shipping. Next ఇది seven double nine free shipping అండి. వెయ్యి రూపాయలు అలా అమ్మింది, ఎనిమిది వందలు. బ్లౌజ్ ఇది. సారీ మొత్తం ఈ విధంగా వర్క్ అయితే వస్తుందండి. ఇదంతా కనిపించేదంతా కూడా మీకు వర్క్ వస్తుంది. Seven double nine free shipping. Mulberry jute silk అండి, వెయ్యి రూపాయలు పడుతుంది. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. మొత్తం జామెట్రికల్ ప్యాటర్ను, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. దేశీ టస్సర్ అంటున్నారు, మల్బరీ జూట్ అంటున్నారు ఇదే శారీస్. సో బ్యూటిఫుల్ పీస్, నిఖితా బ్రాండ్లో వస్తుంది, త్రిబుల్ నైన్. నెక్స్ట్ డోలా అండి, ప్లెయిన్ వచ్చేసింది శారీ మొత్తం, మంచి రెడ్, ప్యూర్ గోల్డ్ జరీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. వేసుకో ఒకసారి వేసుకో. థర్టీన్ డబల్ నైన్ అండి, మంచి రెడ్, థర్టీన్ డబల్ నైన్ పడుతుంది ప్రైస్. థర్టీన్ డబల్ నైన్ పడుతుంది, only thirteen double nine. Next Gangotri డోలా అండి. ఇది కూడా చాలా పీసులు అయితే అమ్మాము. సో ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను, పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తున్నానండి. రెండు వేల మూడు వందలు, రెండు వేల ఐదు వందలు అలా అమ్మింది. కాంట్రాస్ట్లో బ్లౌజు పద్దెనిమిది వందలు వేసుకో, పద్దెనిమిది వందలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆఫర్ ప్రైస్ కాబట్టి షాప్కి వచ్చినా కూడా ఉండకపోవచ్చు, కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఇంకా ఇవి కాకుండా వేరే వెరైటీస్ ఇంకా ఆఫర్లో ఉన్నవి అడగండి షాప్కి వస్తే. ఒకవేళ ఆన్లైన్లో అయిపోయినా కూడా మాకు ఆఫర్లో కావాలని అడుగు అడిగితే ఉంటాయి. పర్టికులర్గా ఈ ఫోటో పెట్టుకొని వస్తే మాత్రం అట్లా ఉండవు కానీ, ఓకేనా? ఎందుకంటే ఒక వీడియోలో ఎన్నెన్ని చూపిస్తాం మనము కదా. సో నెక్స్ట్ ఇది కూడా డోలా ప్లెయిన్ వచ్చేసింది, చాలా బాగుంది. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. పెద్ద సైజ్ బోర్డర్, బోర్డర్ కూడా పెద్ద బోర్డర్. థర్టీన్ డబల్ నైన్ వేసుకోరా, మంచి గ్రీను సూపర్గా ఉంది. జస్ట్ థర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తుంది. థర్టీన్ డబల్ నైన్ పడుతుంది price, thirteen double nine free shipping. Next ఇది కూడా అండి హ్యాండ్లూమ్ వెరైటీ, రెండు వేల ఐదు వందలు ఈ శారీ, చాలా చాలా బాగుంది. సో బ్లౌ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ పీస్ ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటము, డోలా కాదు, ఒకలాంటి హ్యాండ్లూమ్ ఫ్యాన్సీ, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, ఎక్సలెంట్గా ఉంటుందండి. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేల ఐదు వందలు అలా అమ్మింది మనము. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటము పద్దెనిమిది వందలు పడుతుంది, పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది ప్యూర్ అని చెప్పేసి. Last tabby silk five hundred పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి బ్లౌజు. మరి ఆఫర్ శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి. షాప్కి రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి కూడా మంచి ఆఫర్లో ఇంకా ఆఫర్లో ఉన్నాయి. సో చక్కగా హోల్సేల్ వాళ్ళు కూడా షాప్కి అయితే ఈ రెండు రోజులు వే విజిట్ చేయండి. చాలా మంచి స్టాక్స్ మీకు మూడు వందలు నాలుగు వందల్లో కూడా మంచి స్టాక్స్ ఉన్నాయి. డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you.